ఉపాధ్యాయుల పట్ల అనుచితంగా ప్రవర్తిస్తున్న ఎంఈఓను సస్పెండ్ చేయాలి, ఎస్టీయూ డిమాండ్. ఉపాధ్యాయుడిగా తనను తాను పరిచయం చేసుకోవడానికి కార్యాలయానికి వెళ్లిన తన పట్ల తాడేపల్లిగూడెం ఎంఈఓ వి హనుమంత్ అసహనంగా వ్యవహరించడాన్ని స్టేట్ టీచర్స్ యూనియన్ జిల్లా కార్యదర్శి వేదాల ఉదయ్ కుమార్ ఆవేదన వ్యక్తం చేశారు. శుక్రవారం సాయంత్రం తాడేపల్లిగూడెం కపర్ది భవన్లో ఆయన విలేకరుల సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా ఉదయ్ కుమార్ మాట్లాడుతూ మండల విద్యాశాఖ అధికారి అయి ఉండి ఆ విధంగా ప్రవర్తించడం సరికాదన్నారు. ఎస్జీటీ ఉపాధ్యాయుడితో ఇతర పనులకు ఉపయోగించ వినియోగించరాదని కమిషనర్ ఆదేశాలు ఉన్నాయన్నారు. నిబంధనలను ఉల్లంఘించడంతో పాటు ఎస్జీటీ ఉపాధ్యాయుడిని అసభ్య పదజాలంతో పిలవడం దారుణమన్నారు. దీనిపై ప్రశ్నించడం జరిగిందన్నారు. ఇదిలా ఉంటే ఈ నెల పదిహేనవ తేదీన ఒక ఉపాధ్యాయుని చైల్డ్ కేర్ సెలవు విషయంపై ఎంఈఓ కార్యాలయానికి వెళ్లమన్నారు. అయితే అదే రోజు రాత్రి ఎంఈఓ వి హనుమ తనకు ఫోన్ చేసి ఇష్టరీతిగా అసభ్యంగా ఆన్ పార్లమెంటరీ పదజాలంతో దుర్భాషలాడారని ఆరోపించారు. తదుపరి రోజు ఈ విషయమై జిల్లా కలెక్టర్, జిల్లా విద్యాశాఖ అధికారి ఎస్టీయు నాయకత్వానికి విన్నవించామన్నారు. అయినా కలెక్టర్, డీఈఓ నుంచి ఎటువంటి స్పందన లేదని ఆవేదన వ్యక్తం చేశారు. మహిళా ఉపాధ్యాయునుల పట్ల సైతం అసభ్యంగా ప్రవర్తించడంతో ఆయన మాట్లాడేందుకు సైతం వారు భయపడే పరిస్థితి నెలకొందన్నారు. ఈ ఎంఈఓను సస్పెండ్ చేయాలని ఎస్టీయు తరపున డిమాండ్ చేశారు. ఎస్జీటీ ఉపాధ్యక్షుడు కె గంగరాజు మాట్లాడుతూ ఆరేళ్ల వేతన స్కేలు స్థిరీకరణ విషయంలోనూ సదరు ఎంఈఓకు సొమ్ములు ఇస్తే పని అయిపోతుందని ఒక ఉపాధ్యాయుడు చెప్పడం బాధాకరమని ఆవేదన వ్యక్తం చేశారు. తాను ఏ తప్పు చేయకుండా షోకాజ్ నోటీస్ ఇచ్చారని పేర్కొన్నారు. ఆయన బాధ భరించలేక డిప్యూటేషన్పై కస్బా పెంటపాడు వెళ్లినట్లు తెలిపారు. ఎంఈఓ తీరు బాగోలేదని తెలిపారు. ఎస్టీయు పట్టణ అధ్యక్ష కార్యదర్శులు కొండమంచిలి శ్రీనివాస్, కంకిపాటి గంగరాజు, పెంటపాడు మండల శాఖ అధ్యక్షుడు ఎల్ పైడారావు, ఉపాధ్యక్షుడు తన్నీరు ఆంజనేయులు, ఎస్టీయు కార్యవర్గ సభ్యుడు బి రజనీకాంత్, నూకారపు వెంకటేశ్వరరావు పాల్గొన్నారు.
సందర్భంలో ఎక్కడి నుంచి వెళ్ళిపోని చెప్పి నా మీద దురుసుగా ప్రవర్తించడం, ఎవరో వెళ్ళిపో అవతలకని చెప్పి ఆ అసభ్యకరమైన మాటలు కూడా అక్కడ మాట్లాడిన సందర్భంలో నేను బయటకు వచ్చి మా రాష్ట్ర నాయకులైనటువంటి ఎల్ సాయి శ్రీనివాస్ గారికి, ఫ్యాప్టో చైర్మన్ అయినటువంటి రాష్ట్ర నాయకులైనటువంటి సాయి శ్రీనివాస్ గారికి, అదేవిధంగా జిల్లా సెక్రటరీ అయినటువంటి సాయి వర్మ గారికి, జిల్లా ప్రెసిడెంట్ అయినటువంటి గుత్తుల శ్రీనివాస్ గారికి, మరి అదేవిధంగా పెంటపాడు మండలం ఇక్కడ దగ్గరలో ఉంది కాబట్టి పెంటపాడు మండలం అయినటువంటి మరి పడేరావు గారికి, ఇక్కడ మా మిత్రులందరికీ టీచర్లందరికీ చెప్పడం, తర్వాత అందరూ కూడా ఎంఈఓ ఆఫీస్కి రావడం జరిగింది. తర్వాత రోజున వచ్చిన తర్వాత రాష్ట్ర నాయకులు రావటం, జిల్లా నాయకులు రావటం, ఇక్కడ ఉన్నటువంటి లోకల్ నాయకులు రావటం, వచ్చిన తర్వాత కూడా ఆయన యొక్క బిహేవియర్ మారపోతే దాన్ని సమర్థించి మనవాళ్ళందరూ కూడా జాగ్రత్తగా మరి మనవాళ్ళందరూ పరిచయం చేసి వెళ్ళిపోవడం జరిగింది పొలైట్గా. ఆ సందర్భంలో పదిహేనవ తారీఖున నాలుగు గంటల స్కూల్ అయిన తర్వాత ఉపాధ్యాయుల సమస్యల మీద ఎంఈ ఆఫీస్కి వెళ్ళటం జరిగింది.
అప్పుడు జూలపాలెం హై స్కూల్ మేడం గారు రమాదేవి గారు చైల్డ్ కేర్ లీవ్ పెట్టుకుంటానికి రండి సార్ ఒకసారి, అది హక్కు, కానీ అంత భయపడిపోతున్నారు ఈ యొక్క ఎంఈఓ గారి యొక్క ప్రవర్తన చూసి. రండి సార్ ఒకసారి చెప్తున్నారు అంటే తీసుకెళ్ళడం జరిగింది. ఆ చైల్డ్ కేర్ లీవ్ పెట్టుకోవడానికి కూడా ఒక పావు గంట సేపు పైనే తారత్సం చేసి ఇష్టమైనట్టుగా మాట్లాడి భయభ్రాంతులు చేసి ఆ మేడం గారిని భయభ్రాంతులు చేసి పెట్టని సందర్భంలో ఉంటే నేను కొంచెం రిక్వెస్ట్ చేసి అది కూడా కనాకష్టంతో సంతకం చేయించడం జరిగిందండి. చేయించిన తర్వాత మరి మాకు ఉపాధ్యాయుల సమస్యల మీద మేము అడగటం జరుగుతూ మరి ఇక్కడ కమిషనర్ గారు చెప్పారండి, ఏమని, రాష్ట్రంలో ఉన్నటువంటి టీచర్లు బోధనేతర పనులు చేయవద్దు, మీరు ఎక్కడైతే స్కూల్లో ఉన్నారో ఆ స్కూల్కి వెళ్ళి పిల్లలకి పిల్లలకి విద్యను అభ్యసించండి, మీరు ఆఫీసుల్లో ఉండి ఆ వర్కులు ఈ వర్కులు చేయొద్దు, బోధనేతర పనులు చేయొద్దు, చేసిన ఎడల క్రిమినల్ చర్యలు తీసుకుంటామని చెప్పి కమిషనర్ గారు స్పష్టంగా చెప్పడం జరిగింది. ఆ విషయాన్నే ఎంఈఓ తాడేపల్లిగూడెం హనుమ గారిని మరి ఇక్కడ ఎందుకు ఈ టీచర్ని పెట్టారు, రాజు అనే వ్యక్తిని మీరు ఎందుకు పెట్టారు, ఎయిట్ ఇయర్స్ నుంచి పెట్టారంట, ఆ వ్యక్తిని ఇక్కడ పెట్టకూడదు కదా, స్కూల్కి పంపించండి అని చెప్పి క్వశ్చన్ చేయటం సరిగ్గా జరిగిన సందర్భంలో ఆయన నన్ను కమిషనర్ గారే పెట్టమన్నారు, రాష్ట్ర కమిషనర్ గారు పెట్టమన్నారు, ఆర్జేడీ గారు పెట్టమన్నారు, డిఈఓ గారు పెట్టమన్నారని చెప్పి ఒక్కి నొక్కాడించి చెప్పడం జరిగింది. ఆ సందర్భంలో సరే మేము కమిషనర్ గారిని అడుగుతామని చెప్తే నాకు ఇలా గొడవలు పడితే నాకు ఇంకా బ్రెయిన్ షార్ప్గా పనిచేస్తుంది, చూసుకుందాం వెళ్ళు అని చెప్పి ఒక దురుసుగా ప్రవర్తించిన పరిస్థితి కనపడింది. ఆ సందర్భంలో సరే మేము కమిషనర్ గారి దగ్గరికి వెళ్తాం అని అనే సందర్భంలో అరే రాజు, అరే అంటే ఒక టీచర్ని, రాజు అనే వ్యక్తి టీచర్ని, అరే రాజు నువ్వు ఎక్కడి నుంచి వెళ్ళిపో, నువ్వు స్కూల్కి వెళ్ళిపోయి ఇంటికి వెళ్ళిపో, మరి బిల్స్ అనేవి శాలరీ బిల్స్ అనేవి చేయకపోతే టీచర్లు, అది మీడియా ముందర నేను చెప్పాలంటే నాకు బాధగా కూడా ఉంది, ఒక అసభ్యకరమైన అన్పార్లమెంటరీ వార్డ్ని అక్కడ యూజ్ చేశారు, అబ్యూస్ కరమైనటువంటి వార్డ్ని అక్కడ యూజ్ చేయడం జరిగింది. దానికి నేను అవాక్కైన పరిస్థితి. సరే నేను కమిషనర్ గారిని అడుగుతానని చెప్పి బయటకు వచ్చేసాను. ఆ వచ్చేసి ఆ నైట్ పదకొండు నలభై నలభై నాలుగు మధ్యలో నేను మా జిల్లా సెక్రటరీ గారితో మాట్లాడుతున్న సందర్భంలో నెంబర్ ఆఫ్ టైమ్స్ ఎంఈఓ గారు దగ్గర నుంచి నాకు ఫోన్ రావడం జరుగుతుంది. ఎందుకు ఈ విధంగా ఫోన్ చేస్తున్నారని చెప్పి నేను ఈ ఫోన్ కట్ చేసి ఆ ఫోన్ ఎత్తుకుంటే ఎవరు నువ్వు అని చెప్పి ఎరా అని అసభ్యంగా మాట్లాడటం జరిగింది. మాట్లాడినా కానీ నేను ఫలానా ఫలాని వేదాల ఉదయ్ కుమార్, నేను వేదాల ఉదయ్ కుమార్ అంటే ఎవరు నువ్వు, వేదాల వెంకట అంటే ఎవడు నువ్వు అని చెప్పి దాన్ని వక్రీకరించి మాట్లాడుతున్న సందర్భంలో నేను ఎస్టీయు రా జిల్లా కార్యదర్శిని వేదాల వేదాల ఉదయ్ కుమార్ నువ్వా అని చెప్పి పెట్టివేయటం జరిగింది. పెట్టివేసిన థర్టీ సెకండ్స్లో మళ్ళీ చేసి ఫోను, ఎవడోరా నువ్వు, నా కొడక, నీ అమ్మ అని చెప్పి పరుష పదజాలంతో అతను తాగేసి ఆ యొక్క తాగిన మైకులో ఏం మాట్లాడుతున్నావో తెలియని పరిస్థితిలో నువ్వు తాగేసి ఉన్నావు, అది మాట్లాడటం మంచి పద్ధతి కాదని అంటే తాగానురా, నువ్వు కూడా తాగావురా అని చెప్పి నన్ను ఆ ఫోన్లో మాట్లాడటం మీకు మీ అందరికి కూడా కొంతమందికి విదితమే. దాని సందర్భంలో నేను తెలంగాణ నుంచి వచ్చాను, నువ్వేం పీక్కుంటావో పీక్కో అని చెప్పి ఇష్టం వచ్చినట్లుగా బూతులు మాట్లాడి మరి అన్పార్లమెంటరీ వర్డ్స్ మాట్లాడి పెట్టేసిన పరిస్థితి మీ అందరూ కూడా వినే ఉంటారు. అందరూ కూడా రాష్ట్రం అంతా కూడా ఉందని చెప్పి నేను భావిస్తూ ఉన్నాను. ఆ సందర్భంలో తెల్లవారే నా మనస్తాపాన్ని చెంది ఆ తెల్లవారే మరి ఒక విద్యా అధికారి అయినటువంటి మండల అధికారి అయినటువంటి ఈయన ఈ విధంగా తాగేసి తప్ప తాగేసి మరి బూతులు మాట్లాడిన పరిస్థితిలో రికార్డింగ్ తీసుకొని మన పోలీస్ స్టేషన్లో, తాడేపల్లి పోలీస్ స్టేషన్లో మనం కంప్లైంట్ ఇవ్వడం జరిగింది. అదేవిధంగా అదే కంప్లైంట్ తీసుకెళ్లి డిఈఓ గారికి ఇవ్వడం జరిగింది. మరి సిఐ గారు నన్ను పిలిచి మరి ఈ విషయంలో నేను కోర్టుకి పంపిస్తానని చెప్పడం జరిగింది. కానీ ఆయన పిలిచారో లేదో ఎంతవరకు అయితే తెలియదు. మరి ఆయన ఆయన మీద ఐదు వందల నాలుగు ఐపీసీ సెక్షన్, ఐదు వందల ఆరు, ఐదు వందల తొమ్మిది ఐపీసీ సెక్షన్ ప్రకారం ఆయన మీద యాక్షన్ తీసుకోవాల్సిన ఆవశ్యకత ఎంతైనా ఉందని చెప్పి ప్రెస్ముఖంగా మీకు తెలియజేస్తూ ఉన్నాను. అదేవిధంగా మరి డిఈఓ గారు ఇంకా యాక్షన్ తీసుకునే పక్షంలో కలెక్టర్ గారిని కూడా స్పందనలో గ్రీవెన్స్ లో పెట్టాము.
అందరికీ నమస్కారం అండి. నా పేరు హనుమ. నేను ఇదే మండలంలో, తాడేపల్లిగూడెం మండలం, పశ్చిమ గోదావరి జిల్లా. ఈ మండలంలో సుమారు ఇరవై ఐదు సంవత్సరాల నుంచి ఇక్కడ పనిచేస్తున్నాను. నా ఫస్ట్ పోస్టింగ్ ఎస్జిటిగా కూడా ఇదే మండలంలో స్టార్ట్ అయింది. ఆ తదుపరి రెండు వేల పదిహేడులో మండల విద్యాశాఖ అధికారి ఈ పాఠశాల ఈ మండలానికి రావడం జరిగింది. అయితే ఈ తొమ్మిది సంవత్సరాల కాలంలో ఎవరికి ఎటువంటి ఇబ్బంది కలగకుండా నేను పై అధికారుల నుంచి వచ్చే ఆదేశాలని తూచ తప్పకుండా పాటిస్తూ మా టీచర్ల వరకు తీసుకెళ్ళి అన్ని పాఠశాలను బలోపేతం చేసే విధంగా చర్యలు తీసుకుంటున్నాను. అయితే ఈ మధ్య ప్రభుత్వ నిబంధనల ప్రకారం ప్రభుత్వం ఏదైతే తీసుకున్న అనేక రకాల కొత్త కొత్త నిర్ణయాలు ఉన్నాయో ఆ నిర్ణయాలన్నింటినీ కూడాను కింది స్థాయికి తీసుకెళ్ళే అన్నప్పుడు మరి కొంతమందికి నచ్చగా అవి పని కిందికి తీసుకెళ్తున్నాను. ఆ విధంగా పనిచేస్తూ ఈ పాఠశాల ఇది మన పశ్చిమ గోదావరి జిల్లాలోనే ఒక పెద్ద మండలం. అటువంటి మండలంలో ఇంత సమర్థవంతంగా పనిచేయడం అనేది చాలా కష్టమే. అయినప్పటికీ ఇక్కడ నా మీద కొన్ని ఆరోపణలు చేశారని చెప్పేసి మీ ద్వారా నాకు తెలిసింది. ఈ ఇది పూర్తి అవాస్తవం. ఇది ఏంటంటే ఈ కొత్త నిర్ణయాలు, కొత్త కొత్త ఆ నిబంధనలు పైనుంచి వచ్చే ఆదేశాలు కింది చేరే విషయంలో మరి కొంతమంది నాపై కావాలని చెప్పేసి దుష్ప్రచారం చేస్తున్నారు. మరి ఇది పై అధికారులు ఇచ్చిన ఆదేశాల మేరకు మాత్రమే నేను పనిచేశాను తప్ప నా వ్యక్తిగతంగా అయితే కాదు. నేను ఎక్కడ ఎవరిని ఇబ్బంది పెట్టే విధంగా కానీ ఎవరిని కించపరిచే విధంగా నేను మాట్లాడలేదు, ఆ విధంగా నేను చేయలేదు. అయితే నా మీద వచ్చిన ఏదైతే ఆరోపణలు ఉన్నాయో ఇవి మా పై అధికారుల దృష్టికి తీసుకెళ్తాను. తీసుకెళ్ళిన తర్వాత అది కానీ ఒకవేళ తప్పుగా నిరూపితం అయితే పై అధికారులు తీసుకునే చర్యలకు నేను చర్యలకు బాధ్యత వహిస్తూ మరి వారు తీసుకున్న ఏదైతే చర్యలు ఉంటాయో దాన్ని నేను బాధ్యత వహిస్తానని చెప్పేసి మీ సందర్భంగా మీ అందరికీ తెలియజేస్తున్నాను.